ఒక సంఘటన స్వామి వివేకానంద మానవత్వానికి అద్దం పడుతుంది. ఒకరోజు గోరక్షణ సంఘ ప్రచారకుడు ఒకరు స్వామీజీని చూడడానికి లోపలికి వచ్చాడు. అతడు కాషాయం తలపాగా ధరించి దాదాపు ఒక సన్యాసి వేషధారణలో ఉన్నాడు. అతడు ఉత్తర భారతదేశస్థుడని తెలియవచ్చింది. అతని రాకను తెలియజేయగానే స్వామీజీ అతన్ని చూసే నిమిత్తం చావడిలోకి వచ్చారు. ప్రచారకుడు స్వామీజీకి నమస్కరించి తన చేతిలోనున్న గోమాత చిత్రాన్ని ఇచ్చాడు. స్వామీజీ దానిని అందుకొని కాసేపు చూసి ప్రక్కనున్న వ్యక్తికి ఇచ్చేశారు. తరువాత ఇద్దరి మధ్య క్రింది విధంగా సంభాషణ జరిగింది. స్వామీజీ, మీ సంఘ లక్ష్యం ఏమిటి? ప్రచారకుడు, కసాయివాని కబంధ హస్తాల నుండి మేం గోమాతలను రక్షిస్తాం. స్వామీజీ, అది నిజంగా మంచి పనే. ఖర్చులకు మీకు డబ్బు ఎక్కడ నుండి వస్తుంది? ప్రచారకుడు, మీబోటి గొప్పవారు ఇచ్చే విరాళాల వలన సంఘ కార్యక్రమాలు కొనసాగుతాయి. స్వామీజీ, ఇప్పుడు మధ్య భారతదేశంలో భయంకరమైన క్షామం విలయతాండవం చేస్తున్నది. ఆ క్షామంలో పస్తులతో మలమల మాడి తొమ్మిది లక్షల మంది దుర్మరణం చెందారని ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్షామంలో ప్రజలను రక్షించడానికి మీ సంఘం ఏదైనా సహాయం అందించిందా? ప్రచారకుడు, మేము కరువు కాటకాల పీడితులకు ఎలాంటి సహాయం చేయడం లేదు. గోమాతల సంరక్షణకే మా సంఘం స్థాపించబడింది. స్వామీజీ, కరువుతో వేల మంది సోదర సోదరీమణులు మృత్యువు కోరల్లో చిక్కుకొని పోయి ఉండగా మీ వద్ద తగినంత ధనం ఉండి వారికి ఈ దుర్భర పరిస్థితుల్లో పిడికెడు అన్నం పెట్టడం తక్షణ కర్తవ్యమని మీకు తోచలేదా? ప్రచారకుడు, అది మేం చేయనవసరం లేదు. వారి పాపకర్మ ఫలితంగా ఈ కరువు దాపరించింది. కర్మకు తగ్గ ఫలం వచ్చింది, అంతే. ప్రచారకుని మాటలు వినడమే ఆలస్యం, స్వామీజీ విశాల నేత్రాలు నిప్పులు కురిపిస్తున్నట్లు కనిపించాయి. ఆయన ముఖం ఎర్రబారింది. కానీ ఉద్వేగాన్ని బలవంతంగా అణచుకుని స్వామీజీ ఇలా అన్నారు: తోటి మానవుల పట్ల సానుభూతి లేని ఇటువంటి సంఘాలు పశుపక్ష్యాదులకు అన్నరాసులు పెట్టి పోషిస్తూ తమ సోదరులు ఆకలి మంటలతో అలమటించి చస్తుండగా గుడ్లప్పగించి చూస్తున్నాయి. వారి ప్రాణాలు కాపాడడానికి పట్టడన్నం పెట్టని ఇలాంటి జీవకారుణ్య సంఘాల పట్ల నాకు కించిత్తు కూడా నమ్మకం లేదు, సానుభూతి అంతకన్నా లేదు. కేవలం గోవులను మాత్రమే సంరక్షించడం వలన సమాజానికి శ్రేయస్సు వనగూరుతుందనడం పిచ్చివాడి ప్రేలాపన. మానవులు వారు చేసుకున్న కర్మ వలన చస్తున్నారని భావిస్తున్నారా మీరు? అటువంటప్పుడు ఈ లోకంలో పెనుగులాటంతా దేనికోసం? అదంతా నిరుపయోగమని రూఢి అవుతుంది కదా. మీ పశు సంరక్షణ కార్యక్రమము అంతే. మీ సిద్ధాంతం ప్రకారమే చూద్దాం. గోమాతలు అవి చేసుకున్న కర్మను బట్టి కసాయి వాళ్ల చేతుల్లో చిక్కి మరణిస్తున్నాయని చెప్పవచ్చు కదా. కనుక ఆ విషయంలోనూ మేము ఏమీ చేయనవసరం లేదు. ఈ మాటలు విన్న ప్రచారకుడు సిగ్గుపడి తడబడ్డాడు. పిదప సంభాళించుకుని, మీరు చెప్పింది నిజమే, కానీ శాస్త్రాలు ఆవు మన కన్న తల్లి అని వచిస్తున్నాయి కదా అన్నాడు. స్వామీజీ చిన్నగా నవ్వుతూ, అవును, ఆవు మన కన్న తల్లి అని నాకు తెలుసు. ఇంత తెలివిగల సంతానాన్ని మరే తల్లి కనగలదు అన్నారు. స్వామీజీ పరిహాసాన్ని అతడు అర్థం చేసుకోనట్లుంది. తమ సంఘానికి కొంత ధన సహాయం చేయమని మళ్ళీ స్వామీజీని వేడుకున్నాడు. అప్పుడు స్వామీజీ, నేను సన్యాసిని, ఒక ఫకీరును. మీకు సహాయం చేయడానికి నా వద్ద డబ్బెక్కడుంది? నా చేతికి డబ్బు వస్తే మొదట దాన్ని మానవ సేవకే వినియోగిస్తాను. మొట్టమొదటగా సంరక్షింపబడవలసిన వాడు మానవుడు. అతడికి అన్నం పెట్టాలి, విద్య నేర్పాలి, ఆధ్యాత్మికతను ప్రసాదించాలి. ఈ పనులన్నీ చేసిన తరువాత డబ్బేమైనా మిగిలితే అప్పుడు మీ సంఘానికి ఇవ్వవచ్చు. ఇది వినగానే ప్రచారకుడు స్వామీజీకి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. స్వామీజీ అక్కడ ఉన్నవారిని ఉద్దేశిస్తూ మాట్లాడసాగారు. ఏం మాటలు, ఎంత హేయం! వారి వారి కర్మను బట్టి మనుషులు చస్తున్నారని వారికి మంచి చేసి ప్రయోజనమేమిటి అంటున్నాడు. దేశం వినాశమై శిథిలావస్థకు వచ్చిందనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? మన కర్మ సిద్ధాంతం మనల్ని ఎంతగా అర్థం కాని దయనీయమైన దుస్థితికి తీసుకొచ్చిందో చూస్తున్నారా?
మనుషులుగా జన్మించిన వారికి సాటి మనుషుల పట్ల సానుభూతి లేదు. అటువంటి వారిని మానవులనవచ్చా? ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు స్వామీజీ శరీరం బాధతోనూ దుఃఖంతోనూ కంపిస్తున్నట్లుగా కనిపించింది. స్వస్తి.